Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఆగస్ట్ పద్నాలుగున South versus North big clash జరగనుంది. సౌత్ స్క్రీన్ మీద బిగ్గెస్ట్ ఎవర్ మల్టీ స్టారర్ గా తెరకెక్కుతున్న కూలీ, Bollywood crazy multi starrer War two సినిమాలు ఆడియన్స్ ముందుకు వస్తున్నాయి. ఇంత క్రేజీ ప్రాజెక్ట్స్ ఒకే రోజు రిలీజ్ అవుతూ ఉండడంతో ఆ సినిమాల ప్రమోషన్ గురించి కూడా చర్చ జరుగుతుంది. ఇంతకీ పబ్లిసిటీ విషయంలో ఎవరి స్ట్రాటజీ ఏంటి చూద్దాం ఈ స్టోరీలో. ఒకే రోజు బరిలో దిగుతున్న వార్ టూ, కూలీ సినిమాల మేకర్స్ ప్రమోషన్స్ విషయంలో మాత్రం డిఫరెంట్ స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారు. కూలీ సినిమా ప్రమోషన్ ఎప్పుడో మొదలుపెట్టింది టీం. షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి glimpse, title teaser, song teaser, song ఇలా వరుసగా ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ ను ఎంగేజ్ చేస్తూ వచ్చింది. రిలీజ్ టైం దగ్గర పడేసరికి యూటర్న్ తీసుకున్నారు కూలీ కెప్టెన్ లోకేష్ కనకరాజ్. ప్రమోషన్స్ ను పూర్తిగా పక్కన పెట్టేశారు. అంతేకాదు, అసలు ప్రమోషన్ చేసే ఉద్దేశమే లేదంటూ బాంబ్ పేల్చారు. ఫైనల్ గా అభిమానుల ఒత్తిడితో ట్రైలర్ మాత్రమే రిలీజ్ చేస్తామన్నారు. కూలీతో పోటీకి రెడీ అవుతున్న వార్ టూ స్ట్రాటజీ మాత్రం మరోలా ఉంది. షూటింగ్ పూర్తయ్యే వరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు వార్ టూ మేకర్స్. కనీసం ఫస్ట్ లుక్స్ కూడా రిలీజ్ చేయకుండానే మెగా మల్టీ స్టారర్ ను పూర్తి చేశారు. అంతా పూర్తయి ఆల్మోస్ట్ ఫస్ట్ కాపీ రెడీ అయ్యే టైంకు ప్రమోషన్ స్టార్ట్ చేశారు. వచ్చే వారం నుంచి సౌత్ నార్త్ అన్న తేడా లేకుండా వార్ టూ వైబ్ కనిపించేలా ప్లాన్ చేస్తుంది మూవీ టీమ్. సౌత్ లో ఎన్టీఆర్, నార్త్ లో హృతిక్ రోషన్ సెంట్రిక్ గా ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు. దాదాపు అన్ని మేజర్ సిటీస్ లో భారీ ఈవెంట్స్ కు రెడీ అవుతున్నారు. మరి ఈ యూనిట్స్ లో ఎవరి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందో చూడాలి.